హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను బర్బాటి ఎండు రొయ్యలు కర్రీ చేయబోతున్నానండి. బర్బాటి ఎండు రొయ్యలు కాంబినేషన్ అంటే చాలా బాగుంటుందండి. చాలామందికి బర్బాటి చాలా రకాలుగా వండుతారు. నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేశానండి. మీరు కూడా వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. బర్బాటి ఎండు రొయ్యలు తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అయితే ఇది ఎలా చేసుకోవాలో నేను చెప్తాను ఇప్పుడు. ముందుగా ఎండు రొయ్యలన్నిటినీ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎండు రొయ్యలు అనేవి బాగా ఎండుతాయి కదా, వాటిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం ఉబ్బుతాయండి. దానివల్ల మన కర్రీలో కూడా తింటున్నప్పుడు బాగా మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది. దాని తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు ఎంత బాగా మగ్గితే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుందండి. సో దానికోసం ఒక 2 నిమిషాలు అయితే నేను కలుపుతూ ఉన్నానండి. ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గుతున్నాయి. మగ్గిన తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బర్బాటీలన్నిటినీ వేసుకున్నానండి. వేసుకొని బాగా కొంచెం కింద కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, కిందకి పైకి గరిటతో చూపిస్తున్న విధంగా కలుపుకున్నాను మొత్తం. ఎందుకంటే బర్బాటీలో వాటర్ అనేవి ఉంటాయి కదండి. నేనైతే చుక్క కూడా వాటర్ వేయకుండా ఈ బర్బాటి ఎండు రొయ్యల కర్రీ అనేది చేశాను. ఇప్పుడు నేను ఇలా కలుపుకున్న తర్వాత ఈ బర్బాటి అనేది బాగా మగ్గుతుంది కదండి. ఆ వాటర్తోని ఆ బర్బాటి అనేది మగ్గిపోవాలి. ఇప్పుడు నేనైతే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే నేను 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, నేను గరిటె పెట్టి చూపిస్తున్నాను వాటర్ అనేవి ఎలా వచ్చాయో. ఈ వాటర్తోని ఈ బర్బాటి అనేది మగ్గిపోవాలండి. ఈ టైంలోనే నేను కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నానండి. ఈ పసుపును ఒక 2 నిమిషాలు ఈ బర్బాటిలో కలిసే విధంగా గరిటె పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ అయితే ఉన్నాయి కదా. ఈ వాటర్ కూడా ఇప్పుడు మనం పసుపు వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా, కాసేపు ఒక 2 నిమిషాలు అలా బర్బాటికి మగ్గిపోవాలండి ఆ వాటర్తోనే. ఇలా చూస్తున్నారు కదా, ఇందాక నేను వాటర్ చూపించాను, ఇప్పుడు చూడండి వాటర్ కూడా లేవు. ఇలా ఉన్నప్పుడే మనం టమాటాలు ఒక 2-3 కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గరిటెతోని మొత్తం కర్రీని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోయి టమాటాలు అనేవి బాగా స్మాష్ అయిపోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాల్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి నేను ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుంటున్నానండి. ఒక 2 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇది చూసారా, వాటర్ అనేవి ఇందాక మనం చూసుకున్నప్పుడు వాటర్ లేవు. ఈ టమాటాలకు కూడా కొంచెం వాటర్ అనేది వేసిన తర్వాత వచ్చాయండి. ఈ వాటర్తోనే ఇప్పుడు నేను ఎండు రొయ్యలు ఇందాకలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ ఎండు రొయ్యలు కూడా నేను వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని గరిటె పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత కర్రీకి సరిపోయినంత కారం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూనున్నర అయితే వేసుకున్నానండి. మీకు నచ్చినంత వేసుకోండి. మీరు ఇలా వేసుకున్న తర్వాత నేనైతే ధనియాల పొడి వేసుకున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే నాకు సరిపడినంత నేను వేసుకున్నాను. మీరు ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇలా ఒకసారి ఇంకొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీని ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. కారం, ఇప్పుడు ధనియాల పొడి, సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాము. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే ఇలా మగ్గిందండి, బాగానే మగ్గిపోయింది. నేను ఇప్పుడు చెక్ చేసుకుంటున్నానండి, బర్బాటి అనేది మెత్తబడిందా లేదా అనేది గరిటె పెట్టుకుంటూ నేను చెక్ చేసుకుంటున్నాను. చూడండి, నేను చెక్ చేసుకుంటున్నాను. అయితే బాగా మగ్గిపోయిందండి. బర్బాటి అనేది ఎంత మగ్గితే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుంది. నేను ఇందాక చెప్పిన విధంగా ఉల్లిపాయ ఎంతైతే మగ్గుతుందో కర్రీ అనేది అంత బాగా టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, మొత్తం అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని మొత్తాన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.